హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మేము తిరుపతిలో జాతర జరుగుతుంటే తిరుపతికి వచ్చాము మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి. ఇక్కడ చూడండి, చింతాకు మామూలుగా చాలా ఈ సమ్మర్లో చింత చిగురు చాలా బాగా దొరుకుతుంది. ఈ వేసవిలో చాలా మంచిది తింటే ఆరోగ్యానికి. ఈ చింత చిగురు అన్నీ మిగతా ఇంట్లో ఉన్న కూరగాయలు అన్నీ వేసి మా అత్తమ్మ వెరైటీగా పచ్చడి చేస్తాను అని చెప్పింది. అందుకని ఇది ఎవరైనా చూసి చేసుకుంటారు, యూస్ఫుల్ అవుతుంది అని వీడియో తీశాను. చింతాకు, బెండకాయలు, వంకాయలు, టమోటాలు, ఎర్రగడ్డలు ఇవన్నీ వేసి పచ్చడి చేసింది. చాలా బాగుంది. చింత చిగురు తినేదానికి పుల్లగా అనిపించిన ఆరోగ్యానికి చాలా మంచిదండి చింత చిగురు. ఈ చింత చిగురు పప్పులో అయినా పెట్టుకోవచ్చు, కానీ ఇక్కడ పచ్చడి అండి, పుల్లగూర అని చెప్పింది. పుల్లగూర చేసింది, చాలా బాగుంది. వంకాయలు, టమోటాలు, ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు అన్నీ వేసి పుల్లగూర చేసిందండి. ఇది అన్నంలోకైనా, చపాతీలోకైనా, సంగటిలోకైనా, దేంట్లోకైనా బాగుంటుందంట అండి. ఇంకా మీరు కూడా ఇలా చేసుకోండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఎలా చేసుకోవాలో. ఆయిల్ వేసింది, ఆయిల్లోకి తెల్లవాయలు వేసింది, జీలకర్ర వేసింది, తర్వాత ఎండుమిరపకాయలు, తర్వాత పచ్చిమిరపకాయలు వేసిందండి. ఇవి నూనెలో బాగా ఏగాయంటే టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా కరివేపాకు వేసింది, బాగా కలుపుతుందండి. బాగా కలిపిన తర్వాత ఇవి వేగుతాయి కదా, వేగితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చడైనా అనొచ్చు, దీన్ని పుల్లగూర అయినా అనొచ్చండి. తర్వాత బెండకాయ ముక్కలు వేసిందండి. బెండకాయలు కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది. తర్వాత వంకాయ ముక్కలు వేసింది. వంకాయలు, బెండకాయలు, పచ్చిమిరపకాయలు వేసింది ఫస్ట్. తర్వాత కొద్దిగా పసుపు వేసింది, పసుపు మరి తర్వాత కొద్దిగా సాల్ట్ అయినా వేసుకోవచ్చు, లేదంటే కల్లుప్పు అయినా వేసుకోవచ్చు. ఇక్కడ మా అత్తమ్మ కల్లుప్పు వేసింది. బాగా కలపండి, ఇలా బాగా కలిపిందండి. ఇలా బాగా కలిపితే నూనెలో బాగా ఏగినాయంటే పచ్చడి తింటూ ఉంటే నోటికి చాలా బాగుంటుంది. సో ఇలా బాగా కొద్ది కొద్దిగా కలుపుతూ ఉండండి, ఎందుకంటే మాడిపోకుండా ఉంటాయండి. సో నూనె మాత్రమే వేసాము. ఇప్పుడు ఈ చింతాకు బాగా కడిగి చింతాకు కూడా వేసుకోవాలి మనం అందులోకి. తర్వాత కొత్తిమీర, కరివేపాకు ఇవి కూడా, కరివేపాకు ఆల్రెడీ వేసాము, కొత్తిమీర వేసుకోవాలి. ఇది శనక్కాయ పప్పుల పొడి అండి. శనక్కాయ పప్పుల పొడి కూడా శనక్కాయలు బాగా గ్రౌండ్ నట్స్ అంటాము, వేరుశనగ పప్పు మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇంకా ఇందులోకి ఇక్కడ చూడండి బాగా వేగాయి పచ్చిమిరపకాయలు, బెండకాయలు, వంకాయలు అన్నీ బాగా వేగినాయి కదా. ఇప్పుడు మనం చింతాకు కడిగి పెట్టుకున్న చింతాకు వేసుకుంటున్నామండి. చింతాకు వేసింది ఇక్కడ. చింతాకు వేసి మళ్ళీ బాగా కలిపిందండి. బాగా కలపాలి. ఇలా కలిదిప్పుతూ చేసుకున్నామంటే పచ్చడి అడుగంటకుండా ఉంటుందండి. తర్వాత కొన్ని టమోటా ముక్కలు వేసింది. టమోటాలో కూడా విటమిన్ సి ఎక్కువ ఉంటుంది, చాలా మంచిది మన ఆరోగ్యానికి. ఈ టమోటా ముక్కలు కూడా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మనం బాగా కలిదిప్పుకోవాలండి. ఇలా కలిదిప్పుతూ ఉన్నామంటే ఆ పెనం అనేది అడుగంటకుండా ఉంటుందండి. ఇలా కలబెట్టుకుంటూ ఉండి బాగా కొద్దిగా నూనెలోనే మగ్గిన తర్వాత మనము కొన్ని నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు వేసుకొని బాగా ఉడికించుకోవాలండి. ఉడికించుకుంటే బెండకాయ, వంకాయ అన్నీ బాగా మగ్గుతాయి అన్నమాట. అందుకని చెప్పి నీళ్ళు వేస్తాము మనము. లేదు అంటే ఇలా వేయించుకొనైనా మిక్సీకి వేసుకోవచ్చు. ఇప్పుడు కొన్ని నీళ్లు వేసిందండి. నీళ్ళు వేసి ఒక మూత పెట్టి ఉడికించుకోవాలి. అదే మగ్గించుకోండి, బాగా ఉడుకుతాయి. చాలా బాగా ఉంటుందండి ఈ పచ్చడి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలా మూత పెట్టి బాగా ఉడికించుకున్నారంటే బెండకాయ వంకాయ బాగా ఉడికిపోతుంది. ఇలా బాగా తిప్పుకుంటూ బాగా ఉడికించుకోండి. ఇలా ఉడికించుకున్న తర్వాత మనము కావాలంటే కొంచెం చింతపండు కూడా వేసుకోవచ్చండి, ఎవరైనా ఇంకా పుల్లగా కావాలంటే. ఇప్పుడు ఇక్కడ శనగకాయ పప్పుల పొడి వేసిందండి. శనగకాయ పప్పుల పొడి వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ఇంకా పప్పు గుత్తితో ఎనుపుకోవడమే అండి. ఇంకా ఎనిపినామంటే పుల్లకూర రెడీ అయిపోతుంది. ఇంకా అన్నీ వేసింది కదా, ఇంకా తర్వాత దించిందండి. దించి ఎనిపేసింది. బాగా ఎనిపించి చూడండి, చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఉందో పచ్చడి. ఈ పచ్చడి దేంట్లోకి తిన్నా సరే చాలా టేస్టీగా ఉంటుంది అండి. మేము కూడా తిన్నాము, చాలా బాగుంటుంది. అందుకే వీడియో తీశాను. మీకు ఎవరికైనా యూస్ అవుతుంది అంటే ట్రై చేయండి. ఇక్కడ వడియాలు కూడా వేయించిందండి. ఇంకా పెట్టుకొని తినడమే ఆలస్యము. ఇక్కడ అన్నము మనం చేసుకున్న ఈ పచ్చడి కొంచెం మిక్చర్ నంచుకొని తింటూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదండి ఈ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.